Welcome back to our new vlog.
Hmm.
This is Pavan Kumar and Sandeep vlogs. ఏ వద్దురా, డిలీట్ చేయి, కట్ చేయి, కట్ చేయి, వద్దా. ఏ వద్దురా రే, నాకు రాదురా.
అరే జస్ట్
Today we are making guttonkai kura. That is వంకాయ అండ్ this is.
Telugu తెలుగులో చెప్పరా. Telugu Telugu people ఎక్కువ మంది ఉంటారా, తెలుగులో చెప్పరా.
మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం మా ఒక కొత్త వ్లాగ్కి, వ్లాగ్ వంటకి.
కొత్త కొత్త వంటకి
ఈరోజు మా మాస్టర్ షెఫ్ పవన్ కుమార్తోనే కెమెరామెన్ సందీప్, ఇంకా కమెంటేటర్ బాలకృష్ణ.
గుత్తొంకాయ మేక్ మేకింగ్ గుత్తొంకాయ చెప్పు ముందుగా.
గుత్తొంకాయ కూర చేస్తున్నాం ముగ్గురము. ఏ ఆ మసాలా లోపలతో
లోపల తోసా.
ఏ చెప్పింది చేయరా.
చెప్పించే ఇక వ్యూవర్స్ ఉన్నారు, డిమాండ్ అని ఉన్నది ఇక్కడ.
ఇటు పై పైన పెడతాను మసాలా, లోన తొయ్యట్లేదు.
ఏ లోపల తోసారా?
గురు మంచిగా ఎట్రా రే.
అన్నిటి తొయ్యాలరా అన్నీ.
మేము హెల్త్ కాన్షియస్ ఉన్నాం కొంచెం కదా, హెల్త్ is important.
ముందుగా మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దానికి ఏం వాడారురా?
నూనె, ఉప్పు, కారము, గరం మసాలా, కొరియాండర్ పౌడరు, ఇంకేట్రా గురు,
నూనె,
పసుపు,
ప
పసుపు, పసుపు ఇంపార్టెంట్.
ఉప్పు,
పసుపు, ఏ ఆచి పసుపు, ఆచి
ఎవరెస్ట్.
ఎవరెస్ట్ ఎవ ఎవరెస్ట్ కారం,
ఎవరెస్ట్, ఎవరెస్ట్ గరం మసాలా, గరం మసాలా కారం. మేము ఇప్పుడు ఆలోచిస్తున్నాము ఒక పికల్ సెంటర్ ఆన్ చేస్తామని, ఊరగాయల సెంటర్, పికిల్.
పిక్కిలా
రమ్యలాగా ఫేమస్ అయిపోవాలిరా. చిట్టి పికిల్స్
అలాగే చిట్టి పికల్స్. మీ అందరి సపోర్ట్తో మేము త్వరలో, మీ అందరి ఆశీస్సుల సపోర్ట్తోనే మేము త్వరగా అనగా అయిపోవాలని
ఆశీస్సులతో.
ఎంతో పై స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాము. అనగా జాబులు రావట్లేదే, ఇదైనా సైడ్ బిజినెస్ లాగా అయిపోయినట్టు.
చెప్పరా. వంకాయలకి ఇలా మసాలా పెట్టించుకొని పక్కన పెట్టుకోవాలి.
కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి.
కొంచెం ఆడ పెట్టుకోవాలి, ఆ మసాలా మొత్తం వంకాయకి తగలాలి,
మిగిలిన దాన్ని కూరలో వేసుకోవాలి. అలా చేతులు కడుక్కోవాలి.
అందులో అది కొంచెం తల మీద వేసుకోవాలి. ఎందుకు
హాయ్ ఫ్రెండ్స్.
ఆరిపోయింది ఫ్రెండ్స్. అది దాని చేయరా కొద్దిగా
శుభ శుభ సూచకమా.
శుభం. ఏక్
దీనిపైన బాడీ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్, అరే ఆగా నీళ్ళు ఉన్నాయి ఆగు, చిందిద్ది.
చార్ దస్.
మూడు చెంచాలు ఆయిల్ వేసుకోవాలి, మూడు నాలుగు చెంచాలు ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్.
కట్ చేయి.
ఫ్రెండ్స్ మూడు లవంగాలు,
దాల్చిన చెక్క ఒకటి,
దాల్చిన చెక్క ఒకటి రెండు మూడు మొక్కలు చేసాడు.
తేజ్పత్తా ఆకులు
వేయొద్దు,
ఏమి కారం వేసి
తాలింపు సామాన్లు చిటికుడు అన్నీ కింద పడదేంగరా.
కొన్ని వేసా.
గ్యాస్ స్లోగా వేసి కలుపుకోవడం ముందు కలుపురా.
గ్యాస్ సిమ్లో పెట్టి కలుపుకోవాలి. తర్వాత
కరివేపాకు అల్లుడు, రే కరివేపాకు ఎంత తింటావు?
ఏ కొద్ది కొద్దిగా
ఫస్ట్ టమాటాలు, టమాటాలు పెద్ద కోసుకొని ఉంచుకోవాలి పక్కన.
టమాటాలు. ఎందుకుంది ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండండి. నిప్పున కొలది వదిలే.
ఆడపిల్ల ఇలాంటి వారు చేయొద్దండి.
ఆడపిల్లలు ఇలాంటి ప్రయోగాలు చేయొద్దండి. ఉల్లిపాయలు,
పచ్చిమిర్చి
తర్వాత పచ్చిమిర్చి ఫ్రెండ్స్. ముందే
పచ్చిమిరపకాయలు పెద్ద పొడుగు పొడుగు కోసుకొని అనగా
ముందే ఇలా కోసి పెట్టుకోండి ఫ్రెండ్స్.
తర్వాత మీకే ఈజీగా ఉంటుంది. కరివేపాకు ఎంత సరిపోదురా, అదే సరిపోదురా, అది ఎదురా అంత
తర్వాత కరివేపాకు ఫ్రెండ్స్ వేయండి ఫ్రెండ్స్. ఏంటో ముష్టోడికి వేసినట్టు వేసాడు ఫ్రెండ్స్.
అవన్నీ అంతే కదా.
ఫ్రెండ్స్ ఉల్లిపాయలు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొత్తిమీర లాస్ట్లో వేసుకోవాలి.
ఉల్లిపాయలు మంచి ఉల్లిపాయలు తీసుకోండి, కళ్ళోటి నుంచి నీళ్ళు రావాలి ఉల్లిపాయలు కోసినప్పుడు, అలాంటి ఉల్లిపాయలు కావాలి ఫ్రెండ్స్.
మనకి రాలేదు కదరా.
సరే నెక్స్ట్ టైం జారిపోతుందిరా,
ఉల్లిపాయలు ఎల్లో కలర్ వచ్చే వరకు
వేచి ఉండాలి.
వేసి ఉండండి.
వేచి ఉండాలి, కలుపుకుంటూ ఉండాలి. కలపరా అలాగా చిన్న చిన్నగా. కొంచెం లైట్ కొత్తిమీర వేసుకోండి ఫ్రెండ్స్.
రాధల్లో వసంతాలు రాసాను ఇద్దరు పేర్లు.
పాడరా. అలా గోల్డ్ కలర్ ఫ్లేమ్ వచ్చిన తర్వాత ఉల్లిపాయలు వంకాయలు ఒక్కొక్కటి వేసుకోండి ఫ్రెండ్స్. ఒకేసారి అయితే పడిపోతాయి.
ఒకేసారి అయితే నిండిపోద్ది మొత్తం కళాయి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది లాస్ట్కి.
కొంచెం మూత కొంచెం ఉడికిన తర్వాత అది వేస్తాం మనం.
లైట్గా సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ వేసావు కదా లైట్ కానీ.
కొద్దిగా వేసా, ఎందుకంటే ఫస్ట్ వేసాక
ఇలా కాసేపు కలుపుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే కూర కలవదు.
ఎక్కువైపోయిందిరా, ఎక్కువైపోయింది. అన్న కాచేపు కలిపేసి God bless you, God bless you.
ఏ పక్కకు తొమ్మాలి, నీకు తొందరగా ఉద్యోగం వచ్చుగాక.
ఏ ప్రభు, ఏ దేవుడా.
ఇవాళ అనంతరాజు
తర్వాత మూత వేసుకోవాలి ఫ్రెండ్స్, కాసేపు మగ్గనివ్వాలి. సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే కింద అడుగంటేస్తుంది.
ఇప్పుడు కాసేపు అనుకోవడానికి టైం ఇవ్వాలి.
ఎంత
కాసేపు
కాసేపు కాదు, కొద్దిసేపు.
కాసేపు కాసేపు
కొద్దిసేపు ఐదు నిమిషాలకు ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉండండి ఫ్రెండ్స్.
లేకపోతే అది కింద అంటే అది
Two minutes.
Two minutes two minutes ఐదు నిమిషాలు కాదు
ఐదు నిమిషాలు అయితే అంటే అది ఫ్రెండ్స్.
అంటే అవుతుంది. తర్వాత మసాలా ఇలా వేసుకోండి, దానిపైన మిగిలిపోయిన మసాలా ఇలా వేసుకోండి, మొత్తం వేసుకోండి, దాచుకోవద్దు.
మిగిలిన మసాలా ఇలా కూరలోకి వేసుకోవాలి.
మీకు చిన్న అనౌన్స్మెంట్, మా పవన్ గాడు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాడు.
అరే వద్దురా స్వామి, చంపి దింగుతారా,
మీ మీకు తెలిసిన ఎవరైనా ఫ్రెండ్స్ అమ్మాయిలు ఉండిందనుకో, twenty to twenty three age
కింద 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 ట్యాగ్ చేయండి,
ఎవరైనా okay, married unmarried widow
ఎవరైనా పర్లేదు.
అరే
school teacher వంటలు
వంట వంటలు బాగా చేస్తాడు, కానీ అమ్మాయి మట్టి గవర్నమెంట్ ఆఫీసర్ అయి ఉండాలి.
చంపి దింగుతారా, వద్దురా. కొద్ది ఫ్లేమ్ పెట్టు,
కొంచెం మంట హైలో పెట్టుకోండి ఫ్రెండ్స్.
సరిపోతుంది. అవి నీళ్ళేసి వదిలే.
ఇలా కలుపుకొని ఒక అరగంట మగ్గనియాలి ఫ్రెండ్స్.
ఇది జారుతుందా? బట్ జాగ్రత్త.
జారుతుంది, జాగ్రత్త. తర్వాత మగ్గుతుంది.
అవి నీళ్ళే అవన్నీ ఇస్తుందా?
రెండు రెండు నిమిషాలకి కలుపుకుంటూ ఉండండి, మర్చిపోవద్దు. మేము కలిపిన చూపిము.
వస్తుంది ఆయిల్,
అలా రావాలి.
చూడండి ఫ్రెండ్స్, రెండు నిమిషాలు కలుపుకోవాలి.
అలా ఆయిల్ రాదు,
ఆయిల్ పైన తేలాలంట చూడండి. అందులో రైస్ కూడా ఉడుకుతూ ఉంది. టూ మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ ఉండండి. జాగ్రత్త, చేతులు కాలుతాయి.
ఆఫ్ చేసా. అలా కొద్దిగా వాటర్ వేసుకోవాలి.
లైట్గా వాటర్ వేసుకోండి ఫ్రెండ్స్.
సరిపోద్ది.
మరి ఎక్కువ పోసేయండిరా,
వంకాయ బాగా ఉడకాలిగా, అంతే దగ్గరే వాళ్ళు.
సరిపోద్ది, అంతే కాదు దగ్గరికి దగ్గరికి అయిపోతుంది. ఎందుకు నీ నూనె వచ్చిందా అవ్వదు. స్లోగా ఎట్టేస్తే వదిలే వదిలి వదిలి గురు.
వంకాయ కూడా బయట తీరా.
ఉప్పు చూడు,
ఉప్పు చూసుకోవాలి.
ఉప్పు చూసుకోవాలి, అదే మెయిన్.
ఎలా ఉంది?
పర్లే, బాగుంది
పర్లేదు, బాగుందా? బాగుందా?
బాగుంది, నిజం బాగుంది.
ట్రై చేయరా.
అది ఇంకా ఉడకలేదు వంకాయ, ఇంకా టైం పడుతుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇరా ఇప్పుడు నీళ్ళు పోలేదేంట్రా?
ఆ టైం పడుతుంది ఉడకడానికి.
ఇంకా ఉడుకుతుంది ఫ్రెండ్స్.
రైస్ అయిపోయింది, కూర కోసం వెయిటింగ్.
రైస్ అయిపోయింది. ఇదిగో ఈ లైట్ వెలిగితే అయిపోయినట్టే.
కొద్దిసేపు వెయిట్ చేయండి, చిటికలో వచ్చేస్తా.
కొత్తిమీర ఎందుకంటే గురు గార్నిషింగ్కి గార్నిషింగ్కి కొత్తిమీర.
చూడండి ఫ్రెండ్స్, అలాగా నూ నూనె లైట్ లైట్గా పైకి పైకి రావాలి. కొంచెం గార్నిషింగ్ కొత్తిమీర వేసుకుందాం ఫ్లేవర్ కోసం.
ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. రైస్ కూడా అయిపోయింది, తినడమే ఇంకా.
మీ అందరికీ స్వాగతం సుస్వాగతం, భోజనానికి వచ్చేయండి.
రైస్ కూడా అయిపోయింది. ఇంకా రైస్లో వేసుకోండి.
మీ అందరికీ స్వాగతం సుస్వాగతం, భోజనానికి వచ్చేయండి.
ఏంట్రా
అచ్చం Okay friends, bye friends, రేపు కలుద్దాం మరి.
Bye friends, like, share, subscribe friends.
ఈరోజు ఇదే ఇదే మీ చివరిసారి మా వంటలక్క పవన్ గారితోనే కెమెరామెన్ సందీప్ వంటలు అన్న పవన్ గారు.
వంటలక్క గారా, వంటలు అనరా?
చెడదింగుతాడు తెలుగుని. Bye friends.
Bye friends, have a good day.